ఈ బడ్జెట్ వచ్చేసరికి ఇప్పుడున్న ఎఫెక్ట్స్ కానివ్వండి, విఎఫ్ఎక్స్లు ఇవన్నిటితోటి అత్యద్భుతంగా చూపించవచ్చు నమ్మకం నాకుంది. అయితే ఖర్చు బడ్జెట్ వేసుకుంటే దాదాపు 300 కోట్లు, 250 కోట్లు కనబడుతుంది. అండ్ బాహుబలి రిలీజ్ ఫస్ట్ రిలీజ్ అయిన తర్వాత బాహుబలి 1 ఇది పాన్ ఇండియాకి చేస్తే కనుక ఒక స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశానికి స్వాతంత్రం రావాలన్న ప్రయత్నం చేసినట్టు ఒక మహావీరుడు, ఒక చరిత్రలో కనుమరుగైపోతున్నటువంటి వీరుడు, అది తెర మీద తీసుకురావాలి. ఇండియా లెవెల్లో అప్పీల్ చేసినా కానీ దానికి రిసీవింగ్ ఉండేటువంటి గొప్ప సబ్జెక్ట్ అవుతుంది. సో పాన్ ఇండియా చేద్దాం మనం. ఆ బలాన్ని, ఆ కాన్ఫిడెన్స్ మాకు ఇచ్చింది బాహుబలి 1. Thanks to Rajamouli.
Yes, thanks to Rajamouli. Whole Telugu industry is saying that, sir.
So దాని <laughs> And దాని ధైర్యంతో మొదలుపెట్టాం.